ఈకో స్పోర్ట్ ఫోర్డ్ రెండు వేల పన్నెండు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రైట్ సైడ్. టాప్ కూడా చూసుకోవచ్చు. ముందు టైర్ కూడా చూసుకోవచ్చు, సీల్ టైరే. డోరు ఒరిజినల్ ఉన్నది, పవర్ విండో. వెనకాల మాత్రం మాన్యువల్ ఉన్నది, పవర్ విండోస్ లేవు, మాన్యువల్ ఉన్నది చూసుకోవచ్చు. పవర్ విండోస్ రెండే వస్తాయి, పవర్ విండోస్ చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్ సీట్లు ఏం రావు దీనికి, ఓన్లీ మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది. సీట్లు మాత్రం ఒకటి బ్రహ్మాండంగా ఉన్నది. రూప్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు, నీట్గానే ఉన్నది. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఎనభై రెండు వేలు తిరిగింది, ఒక లక్ష ఎనభై రెండు వేలు తిరిగింది. ఏసీ ఏసీ కూడా వర్కింగే.
నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు ఫోర్డ్ ఫోర్డ్ కంపెనీ బండి అండి. ఫోర్డు మన వచ్చేసి ట్రెండ్ ట్రెండ్ లైన్ అండి. ఇది వచ్చేసి అంటే ఫుల్ టాప్ ఎండ్ కాదు, మామూలు వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్కైనా మనకు తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఏపీ ట్వంటీ ఎయిట్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఒక లక్ష ఎనభై వేల చిల్లర తిరిగిందండి. మీకు రీడింగ్ కూడా చూపించిన కదా, మాది కాదు సార్ కస్టమర్ది, అమ్మడానికి వీడియో ఏమని చెప్పానంటే వీడియో చేస్తాను సార్. ఈ వెహికల్ మాత్రం మాది కాదు. రెండు వేల పన్నెండు మోడలు, బ్లాక్ కలర్ వెహికల్. చాలామంది కొంతమంది ఇష్టపడతారు కాబట్టి ఈ కలరు చెప్తాను. మన ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఒక లక్ష ఎనభై ఐదు వేలు తిరిగింది వెహికల్ వచ్చేసి. బండి మాత్రం ఒరిజినల్గా ఉన్నది, ఎలాంటిది ఏది చేంజ్ కాలేదు. బండికి ఎలాంటిది ఏం లేదు. ఏసీ రన్నింగ్ ఉన్నది, సిల్ టైర్లు ఉన్నాయి బండికి వచ్చేసి. మీరు అవసరం అనుకుంటే మీరు వస్తే కస్టమర్తోని లైవ్లో తీసుకొని మాట్లాడిస్తామండి. ఇది ఒక లక్ష ఎనభై ఐదు వేలు తిరిగింది. వచ్చేసి దీనికి రేట్ వచ్చేసి ఒక లక్ష అరవై వేలు చెప్తాడు. బార్గెనింగ్ ఉన్నది. మీరు వచ్చి ఒకసారి చెక్ చేసుకొని చెక్ చేసుకున్న తర్వాత కస్టమర్ను లైన్లో తీసుకొని మాట్లాడిస్తామండి. కస్టమర్ వెహికల్ ఇది, కస్టమర్తో మాట్లాడిస్తాం. మీకు తక్కువ బడ్జెట్ వాళ్ళకైతే చాలామంది తక్కువ బడ్జెట్ లక్ష యాభై లక్ష యాభై రెండు లక్షలు అంటారు కాబట్టి తీసుకొచ్చినామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీరు ఎవ్వరు అడగకుండా గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్ అడ్రస్ మొత్తం వచ్చేస్తుందండి. కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి. మీకు ఆర్సీ ఏది కావాలన్నా కూడా ఏమైనా మాట్లాడాలన్నా కూడా నంబర్లు ఇస్తాను. కాంటాక్ట్ నెంబర్లకు కాల్ చేయొచ్చు. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా తీసుకురండి, ఇట్లా వీడియో చేసి అమ్మిస్తామండి. మీరు అనుకున్న రేటుకు అమ్మిస్తామండి. మీ ఏ వెహికల్ ఉన్నా కూడా అమ్మిస్తామండి. ఎవరైనా కొనాలనుకుంటే మా దగ్గర రండి, అమ్మాలనుకున్నా మా దగ్గర రండి, ఏదైనా కూడా చేసిస్తామని చెప్పానండి. ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోను. వెహికల్ మాత్రం మాది దాదాపుగా చూసుకోవచ్చు, ఒకసారి అటు చూసుకోవచ్చు ఒకసారి. మా దగ్గర ఒక ఎప్పుడు ముప్పై నలభై వెహికల్స్ ఉంటాయండి. వెహికల్స్ మా దగ్గర లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. వెహికల్ మాత్రం ఇది మనోజ్ కార్స్లో ఉందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు. ఒక లక్ష ఎనభై ఐదు వేలు తిరిగింది, కేవలం ఒక లక్ష అరవై వేలు రూపాయలు చెప్తానండి. ఫోర్డు ఫోర్డ్ ఫిగో ట్రెండ్ అండి, ట్రెండ్ ట్రెండ్ లైను. మీరు రెండు పవర్ విండోస్ వస్తాయి, ముందే వస్తాయి, వెనక రావు. ఈ వెహికల్ మాత్రం ఏమైనా మీరు కాంటాక్ట్ అవ్వాలంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మాత్రం మర్చిపోకండి. Okay friends, right.